ఒక పర్వతం అది సాధారణంగా కనిపిస్తుంది, కానీ లోపల దాగిన రహస్యాలు కోట్ల సంవత్సరాల చరిత్ర. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు పోటీ పడిన చోటు, దేవతలు తిరిగిన పవిత్ర భూమి ఇది అరుణాచలం. హాయ్ హలో అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Naga mythology భక్తి ఛానల్కు స్వాగతం సుస్వాగతం. ఈ వీడియోలో అరుణాచలం ఎలా ఏర్పడింది, దాని అద్భుత కథలు చెప్తాను. చివరి వరకు చూడండి, మీరు ఆశ్చర్యపోతారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు కోట్ల సంవత్సరాలు వెనక్కి వెళ్దాం. సత్యయుగంలో బ్రహ్మదేవుడు సృష్టి చేస్తున్నాడు, విశ్వమూర్తి దాన్ని కాపాడుతున్నాడు. ఒకరోజు వాళ్ళిద్దరూ మాట్లాడుతుంటే నేను గొప్ప అని వాదన మొదలైంది. బ్రహ్మ నేను సృష్టి చేస్తాను, నేను లేకుండా ఏమీ లేదు. విష్ణు నేను కాపాడుతాను, నేను లేకుండా సృష్టి ఎలా నిలబడుతుంది? అలా ఇద్దరు వాదన పడ్డారు. ఈ వాదన అక్కడ ఆగకపోయేసరికి దేవతలంతా ఇబ్బంది పడ్డారు. అప్పుడు ఆ మహాశివుడు అనంతమై అగ్నిస్తంభంగా ప్రత్యక్షమయ్యాడు. నా మూలం ముగింపు కనుక్కోండి, అప్పుడు మీరు ఎవరు గొప్ప అని తెలుస్తోంది అన్నాడు ఆ మహాశివుడు. అప్పుడు విష్ణు వరాహ రూపంలో కిందికి వెళ్తాడు. బ్రహ్మ హంస వాహనంపై పైకి వెళ్తాడు. సంవత్సరాలు గడిచినా ఏమీ కనుక్కోలేకపోయారు. అప్పుడు బ్రహ్మకు ఒకచోట ఒక పువ్వు పడుతూ కనిపించింది. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగితే అది శివుడి తల నుంచి పడుతున్నాను, కొన్ని సంవత్సరాలైంది అని చెప్పింది. కానీ ఆ బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పి నేను ముగింపు చూశాను అని శివుడికి చెప్తాడు. కామధేను పువ్వులు సాక్షులుగా పెట్టాడు. శివుడు అబద్ధం తెలుసుకొని బ్రహ్మ అహంకారాన్ని తగ్గించాడు. ఆ అగ్నిస్తంభమే అరుణాచలం గిరిగా మారింది. సత్యయుగంలో బంగారు పర్వతం, క్షేత్రాల్లో వెండి, ద్వాపరంలో రాగి, కలియుగంలో మట్టి కొండగా మారింది. సైంటిస్టులు చెబుతున్నారు హిమాలయాల ఏడు కోట్ల ఏళ్ల పాతవి, కానీ అరుణాచలం మున్నూట అరవై కోట్ల ఏళ్ల పాతది అని. ఇది ఎంత అద్భుతం కదా. ఇప్పుడు అష్టదిక్పాలకుల లింగాలు మరియు చిలక ఒక ఆత్మకథని విందాం రండి. ఇప్పుడు అరుణాచలం చుట్టూ ఉన్న అష్టదిక్పాలకులకు తమ శక్తితో ఎనిమిది లింగాలు స్థాపించారు. గిరి ప్రదక్షిణ చేస్తే కనిపించే ప్రతి లింగం దేవతలు పెట్టినదే, మనుషులు కాదు. పదిహేను శతాబ్దంలో అరుణగిరి నాథర్ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. చిన్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామి మంత్రం లక్షల సార్లు జపించేవాడు. కానీ తల్లిదండ్రులు చనిపోయాక చెడు అలవాట్లతో పడి వేశ్యల చుట్టూ తిరిగేవాడు. అక్కకు డబ్బు అడిగి ఇబ్బంది పెట్టేవాడు. ఒకరోజు అక్క నిన్ను చంపేస్తే బాగుండేది అని అంది. ఆ మాటలకు బాధపడి ఆత్మహత్య చేసుకోవడానికి గోపురంపై నుంచి దూకాడు. కానీ సుబ్రహ్మణ్య స్వామి రక్షించి అతన్ని మార్చాడు. నాదర్ పదహారు వేలు పాటలను రాశాడు. అప్పటి రాజు అయిన ప్రభుదరాయలు నాథర్ని ఆస్థాన కవిగా చేశాడు. కానీ మరో కవికి అసూయ. అతను కాళికాదేవి నన్ను ఆశీర్వదించింది అని సవాలు విసిరాడు. అప్పుడు ఆలయంలో పూజ చేస్తే కాళికామాత రాలేదు. నాథర్ సుబ్రహ్మణ్య స్వామిని పిలిచాడు. స్వామి స్తంభం చీల్చుకుని వచ్చాడు. రాజు దగ్గరగా చూసి కళ్ళు కోల్పోయాడు. అప్పుడు కవి అసూయతో చెప్పాడు, పారిజాత పుష్పం తెస్తే కళ్ళు వస్తాయి అని అబద్ధం చెప్పాడు. నాథర్ చిలుకగా మారి పుష్పం తెచ్చాడు. రాజుకి కళ్ళు మళ్ళీ వచ్చాయి. కానీ కవి నాథర్ శరీరాన్ని పాతి పెట్టేశాడు. అప్పుడు నాథర్ నేను చిలుకగా ఆత్మగా మారి ఇక్కడే తిరుగుతాను అని అన్నాడు. ఫ్రెండ్స్, ఇప్పటికీ అరుణాచలంలో చిలుక ఒక ఆత్మ కనిపిస్తుందంట. ఫ్రెండ్స్, అరుణాచలంలో ప్రతి రాయి శివలింగం, ప్రతి అన్నం అమృతం. పద్నాలుగు కిలోమీటర్ గిరి ప్రదక్షిణ వెయ్యి అశ్వమేధ యాగాలతో సమానం. ఇలాంటి రహస్యాలు మరిన్ని తెలుసుకోవాలా? అయితే లైక్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ను చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఎవరైనా అరుణాచలం వెళ్ళింటే కామెంట్ లో అరుణాచలం వెళ్ళాను అని రాయండి. ఫ్రెండ్స్, మీ అనుభవాలను షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరో మిస్టరీతో కలుద్దాం. అందరికీ ధన్యవాదాలు. జై శివశంకర్.